అందరికీ నమస్కారము. కరెంటు బిల్లు ప్రతి నెల మనము phonepe ద్వారా కానీ గూగుల్ పే ద్వారా కానీ చెల్లించే వాళ్ళము. ఈ జూలై నెల నుంచి ఆ విధానాన్ని రద్దు చేయడం జరిగింది. కాబట్టి కరెంటు బిల్ అనేది ఏ విధంగా కట్టాల్సింది ఇక్కడ నేను చూపించబోతున్నాను. ఆ పద్ధతి ద్వారా phonepe, గూగుల్ పే డైరెక్ట్గా కాకుండా ఇండైరెక్ట్గా ఆ యాప్ను ఉపయోగిస్తూ ఏ విధంగా కరెంటు బిల్లు చెల్లించాలో ఇప్పుడు చూపించబోతున్నాను. ముందుగా గూగుల్లోకి వెళ్ళాలి. అక్కడ APSPDCL ఈ విధంగా ఎంట్రీ చేసిన వెంటనే మనకు ఫస్ట్లో కనపడుతున్న విధంగా కనపడుతుంది. ఈ విధంగా చేసిన తర్వాత APSPDCL అనే దాని మీద క్లిక్ చేయాలి. ఈ విధంగా స్క్రోలింగ్ చేస్తూ వెళ్తుంటే మనకు ఆప్షన్స్ కనపడతాయి. 1, 2, 3, 4 ఆప్షన్ అయినా పే బిల్ ఆన్లైన్ అనే ఆప్షన్ క్లిక్ చేయాలి. ఇక్కడ మనకు మూడు ఆప్షన్స్ కనపడుతున్నాయి. మూడు ఆప్షన్స్ కనపడుతున్నాయి. ఫస్ట్ ఆప్షన్ అయినా బిల్ డెస్క్ మీద క్లిక్ చేయాలి. చేసిన తర్వాత ఇక్కడ సర్వీస్ నెంబరు, క్యాప్చర్ కోడ్ అడుగుతుంది. ముందుగా నేను సర్వీస్ నెంబర్ని ఎంటర్ చేస్తున్నాను. 84312311001978 4. Capture code. Capture code అనేది మనకు ఐడియా ఉంటే ఓకే, లేదంటే రిఫ్రెష్ కొట్టుకుంటే మనకు అర్థమయ్యేది వస్తుంది. 18162 ఎంట్రీ చేసిన తర్వాత సబ్మిట్ కొట్టాలి. ఈ విధంగా బిల్లు వస్తుంది. సబ్మిట్ కొట్టాలి. ఇక్కడ ఆప్షన్స్ వస్తుంది. మనం యూపీఐ తీసుకుంటాము. యూపీఐ తీసుకున్న వెంటనే మనం phonepe ద్వారా చెల్లించాలనుకుంటున్నాం కాబట్టి phonepe తీసుకొని ఈ విధంగా మనం ఎంట్రీ చేసి కరెంటు బిల్లును కట్టచ్చు. ఈ విధంగా ఈ కొత్త విధానంలో వెళ్ళి ఏ విధంగా కరెంటు బిల్లు చెల్లించాలనో చూపించడం జరిగింది. ఈ పద్ధతిని పాటించి ఈ నెల నుంచి మీరు మీ యొక్క కరెంటు బిల్లును చెల్లించడానికి అవకాశం ఉంది. ధన్యవాదములు.